Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. నేనైతే ఈరోజు శ్రావణ మాసం స్పెషల్లో మనం చాలా ఈజీగా ఎలాంటి టెన్షన్ లేకుండా సింపుల్గా అమ్మవారికి టేస్టీగా ఐదు రకాల ప్రసాదాలు సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నా వేలో అయితే చూపించాను. వీడియో అయితే చివరి దాకా చూడండి. నేనైతే చిన్నగా అమ్మవారిని కూడా ఎలా చేయాలనేది చిన్న క్లిప్ లాగా పెట్టాను, ఎలా చేశాను అనేది. ఫస్ట్ చక్కెర పొంగల్ అయితే తయారు చేస్తున్నాను. చక్కెర పొంగల్ కోసం ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక హాఫ్ కప్పు, మన కప్పు బియ్యం తీసుకుంటే హాఫ్ కప్పు అయితే పెసరపప్పు తీసుకొని మొత్తం కూడా ఎర్రగా వచ్చేదాకా అయితే వేయించాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి అందులోకి ఒక గ్లాస్ బియ్యం అయితే వేసుకొని రెండుసార్లు కడిగి వాటర్ అయితే పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. మనం అన్నం అయితే ఎలా అయితే వండుకుంటామో అలానే ఉడికించుకొని ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు మన స్వీట్నెస్ తగ్గట్టుగా బెల్లం అయితే తీసుకొని కొంచెం వాటర్ అయితే వేసి ఆ బెల్లం అంతా కరిగిన దాకా అయితే కరిగించుకోవాలి. ఇది పెసరపప్పు అన్నం అయితే ఉడికిన తర్వాత అయితే ఇలా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం బెల్లం అయితే ఉడికించుకున్నాం కదా, ఆ వాటర్ అంతా కూడా మన టీ వడకట్టుకునేది ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి వడకట్టుకోవాలి. ఎందుకంటే నడకలు ఉన్నా సరే పోతాయి కాబట్టి ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా అన్నంలోకి వేసేసుకొని మొత్తం కూడా ఉడికించుకోవాలి. ఆ బెల్లం పాకంలోనే అన్నం అనేది కూడా ఉడకాలన్నమాట. ఇందులో మనం పాలైతే వేయము, ఎందుకంటే ఇది చక్కెర పొంగలి కాబట్టి పాలు లేకుండానే వండుతాము ఈ అన్నము. మొత్తం కూడా ఆ బెల్లం అనేది రసం మొత్తం కూడా ఆవిరైపోయిన దాకా అయితే మొత్తం దగ్గరికి వచ్చేలాగా అయితే ఉడికించుకోవాలి. అలా కొంచెం దగ్గర పడ్డప్పుడు అందులోకి నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు నెయ్యితో సహా అయితే వేసుకొని కలుపుకున్న తర్వాత అందులోనే యాలుక్కాయలు కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా అయితే వేసి ఉడికించుకోవాలి. మంచి ఫ్లేవర్ అనేది కూడా వస్తుంది యాలుక్కాయలు వేయడం వల్ల. మనం ఏ ప్రసాదం చేసినా స్వీట్ చేసుకున్నా సరే యాలకులు అయితే వేసుకుంటాం కదా, అట్లాగే స్వీట్లో ఏ స్వీట్ చేసినా చివరిగా కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేస్తే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా ఏ స్వీట్ చేసినా లాస్ట్లో కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. అలా మొత్తం కూడా దగ్గరికి అయిన దాకా ఉడికిచ్చేసుకుంటే మనకి చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. కొంతమందికి పొంగల్ పెట్టేటప్పుడు పాలు అనేది కూడా విరిగిపోతూ ఉంటాయి. అలాంటి టెన్షన్ ఏమి లేకుండా అలాంటి భయం ఉన్న వాళ్ళు ఇలా చక్కెర పొంగల్ కూడా చేసుకుని అమ్మవారికి అయితే ప్రసాదంగా, అమ్మవారికనే కాదు శనివారం కానీ మన ఇంట్లో ఏ పూజ చేసుకున్నా సరే ప్రసాదంగా అయితే సమర్పించుకోవచ్చు అనమాట. ఇది చక్కెర పొంగలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను రవ్వ లడ్డు అయితే చేసి చూపిస్తున్నాను. నా నేను ఎలా చేస్తాను సింపుల్గా అనేది అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ ఒక కప్ అయితే తీసుకొని ఆ బాండ్లీలో కొంచెం అయితే వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత అందులోకి నెయ్యి కూడా యాడ్ చేసుకొని అయితే ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. పచ్చివాసన అనేది పోయినప్పుడు మనకి ప్యాన్కి అనేది రవ్వ అంటుకోకుండా కొంచెం మంచి స్మెల్ తోటైతే ఉంటుందన్నమాట. అప్పుడు మనకి రవ్వ వేగినట్టు. ఇప్పుడు నెయ్యి కూడా వేస్తాం కాబట్టి నెయ్యిలో ఇంకా వేగినప్పుడు ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది. టేస్ట్ అనేది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
రవ్వ అనేది కొంచెం బాగా అయితే వేగిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరిని కూడా పొడి చేసుకొని ఆ కొబ్బరి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మనం రవ్వ ఎంతైతే తీసుకుంటామో ఎండు కొబ్బరి కూడా అంతే తీసుకుంటే రవ్వకి ఎండు కొబ్బరికి నేతిలో మంచిగా వేగినప్పుడు టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. అలా ఇంక్రీజ్ అయినప్పుడు ఇంకా బాగుంటుంది. అందుకని ఆ ఎండు కొబ్బరి కూడా నేతిలో మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. మనకి తెలుస్తుంటుంది దాని నుంచి వచ్చే ఫ్లేవర్స్, ఆ స్మెల్ని బట్టి మనకు తెలుస్తుంది. కొంచెం ఎర్రగా అయితే వేగాలి మొత్తం కూడా. ఈలోపు మనం ఏంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి షుగర్ యాడ్ చేసుకొని షుగర్లోనే రెండు యాలకులు కూడా వేసుకొని మొత్తం కూడా మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనం షుగర్ వేసిన దానికంటే కూడా మళ్ళీ పౌడర్ చేసుకొని రవ్వ లడ్డులో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎర్రగా వేగింది కదా, ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఈ షుగర్ పౌడర్ను కూడా వేసి మొత్తం అయితే కలపాలి. కలిపి కొంచెం సేపు అయితే చల్లారనివ్వాలి. ఆ వేడికి మనకు చక్కెర అనేది కూడా కొంచెం అయితే కరుగుతుంది. ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. రవ్వ లడ్డు కూడా గట్టిగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వేయించిన జీడిపప్పు, బాదం పప్పు అయితే వేసానమాట. అవి మొత్తం కూడా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదా, ఆ పాలను అయితే కొంచెం కొంచెంగా దొర్లినాయి నాకైతే. కొంచెం కొంచెంగా పాలు అయితే యాడ్ చేసుకుంటూ మనకి రవ్వ లడ్డు వచ్చేంత కన్సిస్టెన్సీ ఉన్న వరకు మనం పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం అన్నీ కూడా లడ్డూల్లాగా అయితే చుట్టు పెట్టుకోవాలన్నమాట. నేనైతే గ్లాస్ రవ్వ తీసుకున్నాను. నాకైతే ఎయిట్ అయితే అయినాయి రవ్వ లడ్డూలు. చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఈజీగా కూడా అయిపోతుంది, ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే వడలు ఎలా వేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. నేనైతే వడల కోసం కొంచెం గ్లాస్ పప్పు అయితే తీసుకొని ముందుగానే ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసాను. వాటర్ అనేది అసలు యాడ్ చేయలేదు. పిండి మాత్రం మెత్తగా అయితే వేసుకున్నాను. మనకి మిక్సీలో వేసుకున్న పిండి గారెలు గట్టిగా వస్తాయి అంటారు కదా వడల్ని. మన పిండి అనేది బాగా ఎయిర్ బబుల్స్ వచ్చిన దాకా అయితే కలుపుతూ ఉన్నామంటే వడలు అనేవి కొంచెం ఫ్లఫీనెస్గా అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు నేను కలుపుతున్నాను కదా, అలా కలిపినప్పుడు మనకి ఫ్లఫీనెస్ వస్తాయి. వడలు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి, గట్టిగా కూడా అయితే ఏమీ ఉండవు. ఇప్పుడు ఆయిల్ అనేది హీట్ చేసుకొని వడల్ని నేనైతే హ్యాండ్తోనే వేసేస్తున్నాను. మనకేంటి ఇవన్నీ కూడా అంటే చాలా అంటే చాలా స్పీడ్గా కూడా అవుతూ ఉంటాయి. కొంతమంది ఎలా చేసుకోవాలి ఏంటి అని కంగారు పడిపోయే వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ అన్నీ కూడా మనం ఏంటంటే వడపిండిని మనం టైం ఉండదు అనుకున్నప్పుడు నైటే కనుక వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా వడలన్నీ కూడా ఆయిల్లో వేసుకొని రెండు వైపులా కూడా ఎర్రగా కాలేదాకా అయితే ఉంచుకొని పక్కనైతే తీసి పెట్టుకోవాలి. మనం చేసుకున్న పిండి మొత్తాన్ని కూడా నేనైతే గ్లాస్ తీసుకున్నాను కదా, నేను చిన్న చిన్న వడలు అయితే వేసాను, పెద్దవి అయితే వేయలేదు.
మనకైతే ఇప్పుడు త్వరలోనే వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా. ఇలాంటి రెసిపీస్లో మీకు ఏమైనా ఇంకా సింపుల్ సింపుల్గా అనిపించినవి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇట్లాగే మనం ఎప్పుడు కూడా కొంతమంది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఓ టెన్షన్ పడిపోకుండా ఇలాంటి సింపుల్ రెసిపీస్ అన్నీ కూడా మనం ముందు నైటే కనుక కొంచెం ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఫాస్ట్గానే అయిపోతుంది. ఇప్పుడు పులిహార చేసుకుంటాం, ముందు రోజు నైటే కనుక పులుసు అంతా కూడా ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాము అంటే ఎర్లీ మార్నింగ్ స్నానం చేసేసి అంతా అయిపోయిన తర్వాత మనం రైస్ ఉడికిచ్చేసుకొని ఈ పులుసు కూడా అందులో కలుపుకుంటే మనకి ఫాస్ట్గా పులిహోర అనేది రెడీ అవుతుంది. వడపిండి ముందు రోజే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే వేసుకొని మార్నింగ్ లేచిన వెంటనే వడలు అనేది వేసుకోవచ్చు. మనకి అక్కడే రెండు ప్రసాదాలు అయితే వస్తున్నాయి అన్నమాట. అలాగే మనం సింపుల్ సింపుల్గా ఇప్పుడు చక్కెర పొంగలి ఫాస్ట్గానే అయిపోతుంది. రవ్వ లడ్డు అయితే ఇంకా చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. అట్లాగా మనం ప్రతిదీ శనగలు ఉంటాయి, శనగలు నైట్ నానబెట్టేసుకొని మార్నింగ్ ఉడికించుకోవడం. ఇలాగ మనం సింపుల్ సింపుల్ ప్రాసెస్ లాగా చేసుకునే ప్రసాదాలను చూసుకుంటే మనం పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఎలాంటి హడావిడి అనేది కూడా ఉండదన్నమాట. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. టెన్షన్ అనేది లేకుండా ఎక్కువగా పీస్ ఆఫ్ మైండ్ తోటి అయితే చేసుకోవచ్చు. మనకి ఏంటంటే పండగలు వచ్చినాయి అంటే చాలు హడావిడి పడిపోతూ ఉంటాం, ఎలా చేయాలి, అది ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి అని చెప్పేసి. సో ఓకే, నేనైతే వాళ్ళన్నీ కూడా వేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ అయితే పులిహార అయితే చేస్తున్నాను. పులిహారలోకి ఆయిల్ పెట్టేసుకొని పోపు అయితే వేయించుకుంటున్నాను. ఫస్ట్ పోపు అనేది బాగా కొంచెం వేగాలి. చింతపండు పులిహార అయితే చేస్తున్నాను అనమాట. నేను నిమ్మకాయ పులిహార అనేది చాలా రేర్గా చేస్తుంటాను. ఎక్కువైతే చింతపండు పులిహార నేను చేస్తూ ఉంటాను. పిల్లలకు కూడా అదే ఇష్టం ఇంట్లో కూడా. అందుకే నేను ఇప్పుడు నార్మల్గా చేసిన చింతపండు పులిహార చేస్తాను. ఇప్పుడు పోపు అంతా కూడా వేగుతుంది. పోపు మొత్తం కూడా వేగిన తర్వాత అందులోకి మనం అన్నీ యాడ్ చేసుకోవాలి. మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం మినపగుళ్ళు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసేసి అయితే వేయించుకున్న తర్వాత అందులోకి కొంచెం కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసి వేయించేసుకోవాలి. కరివేపాకు అనేది మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందన్నమాట పులిహోరకి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత అందులోకి కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి. మన పులిహోరలకి ఎన్ని ఎక్కువగా పప్పులు అనేవి ఉంటే అంత టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం పల్లీలు కూడా వేగిన తర్వాత అందులోకి రెండు పచ్చిమిర్చి కూడా వేసి అవి కొంచెం వేగిన తర్వాత చింతపండు పులుసు అయితే గుజ్జులాగా, మరీ పలుచగా అయితే ఉండకూడదు, కొంచెం గుజ్జులాగా అయితే చేసుకొని ఆ గుజ్జు కూడా అందులోకి మనం పులిహోరకి వేయించుకున్న పోపులోకి అయితే వేసేసుకోవాలి. ఇదంతా కూడా మనకి బాగా చిక్కగా అయితే రావాలన్నమాట. ఆయిల్ అనేది పైకి తేలేంతవరకు అయితే ఉడికించుకోవాలి. ఈ మొత్తం కూడా ఉడికి బాగా ఉడకాలి. అలా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. నేనైతే ఇంగువ అనేది స్టార్టింగ్లో వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడైతే వేసాను ఇంగువని. మీరైతే పోపులోనే వేసుకోండి ఇంగువ వేసేటప్పుడు. నేనైతే ఇక్కడ పులుసులో అయితే వేసాను అనమాట. సాల్ట్, ఇంగువ, పసుపు ఇవన్నీ కూడా వేసి ఒకసారి అయితే అన్నీ కూడా కలుపుకోవాలి.
అన్నీ కూడా కలుపుకొని చూసారు కదా, పప్పు పులుసు అనేది బాగా ఉడుకుతూ ఉంది కదా. ఆ ఉడకని బాగా ఆయిల్ అనేది సపరేట్గా పైకి అనేది వస్తుంది. అప్పుడు మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ మనకి రైస్ అనేది చల్లగా అయితే ఉండాలి పులిహోరకి. కానీ మనం ఏది రైస్ అయినా వండుకునేటప్పుడు మనం రైస్ బాగా చల్లగా ఉన్నప్పుడే మనకి పులిహోర కూడా బాగుంటుంది. దీనికోసం నేను ముందే రైస్ అయితే ఉడికిచ్చేసి చల్లారి పెట్టుకున్నాను అనమాట రైస్ని. అది కొంచెం బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం క్లిప్ కూడా మిస్ అయింది, వీడియో క్లిప్. ఏంటంటే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతుల్ని దోరగా అయితే వేయించేసేసి పౌడర్ చేసి అది కూడా వేసుకోవాలి. దాని తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే మనకి పులిహోర అనేది చాలా అంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మనకి ఏంటంటే ఆవ పెట్టిన పులిహోర అంట కదా, అట్లాగా కొంచెం మనం వేసుకుంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు దోరగా వేయించేసేసి పౌడర్ అయితే చేసుకొని వేసుకుంటే ఈ పులుసులో ఉడికిన తర్వాత ఇంకా బాగుంటుంది. అది నేను రికార్డ్ అయింది అనుకున్నాను, కానీ రికార్డ్ అవ్వలేదు, నేను పాజులో పెట్టినట్టున్నాను. కొంచెం బెల్లం కూడా వేసి మొత్తం కూడా ఉడికిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే చల్లారి పెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్లోకి అయితే పులుసు అంతా కూడా వేసి కలిసేలాగైతే కలుపుకోవాలి. పులిహోర ఎప్పుడైనా కలిపిన తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కలిపిన వెంటనే అయితే ఏమని తెలియదు అనమాట మనకి. రైస్కి అన్నీ పట్టుకునేసరికి కొంత టైం అయితే పడుతుంది కదా, అలాగనమాట. ఇప్పుడు ఆ పులుసు అంతా కూడా వేసి రైస్ మొత్తానికి కూడా కలిసేలాగా మొత్తం కూడా కలుపుకోవాలి. నేను ఏంటంటే ఒక్కోసారి బ్యాక్ కెమెరా అయితే పెట్టేస్తున్నాను. ఆ టైంలో నేను పాజ్లో ఉంది లేనిది ఏది చూసుకోవట్లేదు, నార్మల్గా చేసేస్తాను. నాకు ఇంతకుముందు ఫ్రంట్ కెమెరా బాగా అలవాటు అయింది, దానివల్ల కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అవుతున్నాయి. అందు ద్వారా నేనైతే చెప్తున్నాను ఎక్కడ ఏం మిస్ అయిందనేది, మీ తప్పుగా అయితే అర్థం చేసుకోకండి ప్లీజ్. ఇప్పుడు పులిహార అయితే మనకి రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు శనగలు కూడా నానబెట్టేసుకున్నాను, నేను ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. వాటిని ఒక గిన్నెలో వేసేసి వాటర్ వేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అవి మెత్తగా ఉడుకుంటే మనకి తెలుస్తుంది కదా, అలాగైతే ఉడికిన తర్వాత కొంచెం బాండ్లీ పెట్టుకొని అందులో కూడా కొంచెం ఆయిల్ తాలింపు మామూలుగా వేసేసుకున్న తర్వాత ఈ శనగల్లోకి అయితే వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నాకు అది కూడా మిస్ అయింది, అందుకే చెప్పాను. ఇవైతే నేను చేసిన ఐదు రకాల ప్రసాదాలు చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. నేనైతే నాకు ఎప్పటి నుంచో అమ్మవారిని రెడీ చేయాలనేది చాలా అంటే చాలా కోరిక, కానీ మాకు ఆనవాయితీ లేదు అని చెప్పారు. అందుకోసమే నేను ఎప్పుడూ కూడా రెడీ చేయలేదు. ఇక్కడ ఏంటంటే మామూలుగా నేను కొంచెం చిన్నగా అయితే అలంకరించుకున్నాను. ఇక్కడ నేను ఏంటంటే అమ్మవారి ఫేస్ పెట్టలేదు, కొబ్బరికాయ పెడితే కలుషం అయిపోతుందేమో అని చెప్పి అలా కూడా చేయలేదు. సింపుల్గా అలా రెడీ చేస్తాను. ఎలా ఉంది ఏంటో చెప్పండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.